గురుగారు, ఆలయ నిర్మాణం అసంపూర్తిగా ఉంటే ప్రతిష్ఠ చేయవచ్చంటారా? ఇప్పుడు ఇదే సందేహం చాలా మందిలో ఉంది.
చెయ్యకూడదు అని శాస్త్రం.
ఉమ్, ఉమ్,
అయితే ఆలయం అంటే ఏంటి? ఇది ఇంకో ప్రశ్న.
ఉమ్,
ఆసమంతాత్ లయం ఆలయం. గర్భాలయం పరిపూర్ణమైతే ప్రతిష్ఠ చేయవచ్చు, ఏ సందేహము అక్కరలేదు.
ఉమ్,
ఆలయానికి అనుబంధంగా ఉండేటటువంటి ఇతర క్షేత్రాలు పాకశాల, కళ్యాణశాల, యాగశాల, అధ్యయన కేంద్రం, అధ్యయనోత్సవ కేంద్రం, దీపాల ఆరాధన నిమిత్తమై విశేషంగా ఉంచేటటువంటి శాల, ఇవన్నీ కూడా ఉపశాలలుగా చెప్పబడ్డాయి.
ఉమ్, ఉమ్,
చతుస్తంభ మంటపం, షోడశ స్తంభ మంటపం, అష్టచత్వారింశ మంటపం లేదా 64 స్తంభాల మంటపం, ఇలా 68 స్తంభాల మంటపం, వివిధ నామాలతో ఉండేటటువంటి పరివారక పరిచారక సమీప మంటపాలు, ఇవన్నీ కూడా తదుపరి కూడా నిర్మితం చేయవచ్చు, ఆ తదుపరి కూడా సుప్రతిష్ఠ చేయవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ గర్భాలయం సిద్ధం అయిన అనంతరం ఆలయం ప్రతిష్ఠ చేయడంలో ఏ ఆగమ శాస్త్రము లోపంగా పరిగణించదు.
ఉమ్, ఉమ్,
కానీ తదనంతరం మళ్ళీ జీర్ణోద్ధారం అన్న పేరిట సంపూర్ణంగా ఆలయ నిర్మాణం అయిన తర్వాత మరి ఒకసారి జీర్ణోద్ధార ప్రక్రియ చేయాలి, తప్పకుండా చేయవలసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇది శాస్త్రం.
ఉమ్. తెలుగువారికి పుష్యమాసం అంటే ఒక అసంబద్ధమైన మాసంగా పరిగణిస్తూ ఉంటారు. మరి ఈ పుష్యమాసంలో బాలరాముని ప్రతిష్ట ఎంత మేరకు సమంజసమే అంటారు మీరు?
జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి కాల నిర్ణయం చేసే విధానాలు 9.
ఉమ్,
అందులో ఔత్తరాయకులు అంటే ఉత్తర భారతదేశంలో ఉండేటటువంటి వారు పున్నమ నుంచి పున్నమకు లెక్క పెడుతూ ఉంటారు.
ఉమ్,
తెలుగువారమైన మనం కానీ, తమిళనాడు ప్రాంతం కానీ, దాక్షిణాత్యులంతా కూడా చాంద్రమానం, సౌరమానం ఈ మానాలు అనుసరించేవారు అమావాస్య నుంచి అమావాస్య వరకు లెక్క నెల అని లెక్క పెడుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గురుగ్రహ సంచారాన్ని అనుసరించి కాశీ, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ఈ క్షేత్రాలలో వారికి సంబంధించి మాఘమాసం ప్రారంభమవుతుంది పున్నమ వెళ్ళిన మరుసటి రోజు నుంచే.
ఉమ్,
అలాగే తిథి ప్రతిష్ఠ చేసే సమయంలో ఏర్పాటు చేసేటటువంటి ముహూర్తం, అభిజిత్ లగ్నం సమస్త దోషాలను కూడా తొలగించేటటువంటిది అయినప్పుడు ఒక జ్యోతిష మండలి ప్రతిపాదించినటువంటి ధర్మాన్ని అనుసరించవలసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ముగ్గురు ఐదుగురు ఒకే విషయం పట్ల ఇద్దరు వ్యక్తులు భిన్న భిన్న దృక్పథాలు వెలువరించినప్పుడు చీఫ్ జస్టిస్ అన్న పేరిట ప్రధానమైనటువంటి న్యాయమూర్తికి ఈ విన్నపాన్ని విన్నవించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిని విడుదల చేయాలా వద్దా అనే చర్చలు జరిగినప్పుడు ఇద్దరు జడ్జీలు, న్యాయ నిర్ణేతలు భిన్నవాదాలు వినిపించారు.
అవును. భిన్నవాదాలు వినిపించారు.
అప్పుడు ఇరువురు కలిసి ప్రధాన న్యాయమూర్తికి విన్నవించగా ఆయన కూడా నిర్ణయం తీసుకోకుండా మళ్ళీ త్రిసభ్య ధర్మాసనానికో పంచసభ్య ధర్మాసనానికో విన్నవిస్తే మెజారిటీ.
అవును.
ఈ క్రమంలో ఈ ప్రతిష్ట జరిగేటటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తికులు 900 కోట్ల ప్రపంచ జనాభాలో పలువురు రామనామ స్మరణతో కోటాను కోట్ల మంది ఆలయం కావాలి, ఆలయం కావాలి, రాముడు రావాలి, రాముడు వెలిసి ఉన్నాడు అంటూ పిలిచేటటువంటి ఆర్తితో ఉండే పిలుపులలో ముహూర్తానికి పని అంతగా లేకుండా పోతుంది.
ఆస్తిక. భక్తుల కోరికే.
జనాభిప్రాయమే ప్రధానంగా మారిన తరుణంలో, జనాభిప్రాయమే ఏకాగ్రతంగా ఏకీకృతంగా ఉన్న తరుణంలో ఈ ముహూర్తం చాలా శ్రేష్టం, శాస్త్రీయం, పీఠాధిపతులు సైతం అంగీకరించిన విషయం.
అవును.
దాక్షిణాత్యులమైన మనకు పుష్యమాసం, ఆ ఉత్తరాయకులకు మాఘమాసం ఆరంభమైనట్లుగానే మనం లెక్క పెట్టుకోవాలి.
అందుకే ఎటువంటి దోషాలు ఉండవంటారు.
ఏ దోషాలు లేవు, నిరభ్యంతరంగా చేయవచ్చు. ఇక్కడ మరో విషయం కూడా ఉంది అమ్మాయి. ఆలయము మందిరము అనేవి రెండు చర్చలు ఉన్నాయి
అవును. ఆలయం అంటుంటారు, మందిరం అంటుంటారు.
అంటూ ఉంటారు.
అసలు ఏంటి గురువుగారు ఇది? ఆలయం అంటే వేరే, మందిరం అంటే వేరే అంటారా?
రామ సంబంధంగా రామ మందిరాలు భజనలకు కేంద్రాలు. మందిరం అనగానే మనసే మందిరం అంటూ ఉంటాం, దేహమే దేవాలయం అంటూ ఉంటాం, మనసే మందిరం అంటూ ఉంటాం. ఆత్మను ఆత్మ రాముడుగా గుర్తించాలి.
అవును.
ఏమైనా వేసేది ఉందా, ఆత్మ రాముడు మండిపోతున్నాడు అని కూడా అంటూ ఉంటాం.
<chuckles> అవును.
మందిరం అన్నప్పుడు ఎవరైనా ఆలయంలోకి వెళ్ళవచ్చు.
అయితే ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం అంటామా? రామాలయం అంటామా?
రామాలయం అన్నప్పుడు ఆగమశాస్త్ర నియమాలకు లోబడే నిర్మాణాలు అవుతున్నాయి. ఆగమశాస్త్ర నియమాలకు లోబడే ప్రతిష్టాది కార్యక్రమాలలో సమస్త విధులు పాటిస్తున్నారు. అందుకే వాళ్ళు న్యాసం చేశారు. న్యసించుట అంటే న్యాసం చేయుట. ఏకాదశ 11 రోజుల దీక్షతో యాగం నిర్వహించడం, జపం చేయడం, ప్రాణప్రతిష్ఠ నిమిత్తమై యజ్ఞాచార్యుడు దీక్షను స్వీకరించడం, దీక్షకు అనుకూలంగా నియమాలన్నీ కూడా పాటించడం, ఇవన్నీ కూడా సశాస్త్రీయంగా అవుతున్నాయి. కనుక సామవేదం అలాగే శుక్ల యజుర్వేదం ఆధారంగా ఈ ప్రతిష్ఠ అంతా కూడా కొనసాగుతున్నది. మన వైపు అంటే దాక్షిణాత్యులం తెలుగువారికి ప్రధానంగా కృష్ణ యజుర్వేదం ప్రధానం. ఔత్తరాహికులకు ముఖ్యంగా మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో ఉండేటటువంటి వారికి ఆ ప్రాంతాలలో సామవేదం, శుక్ల యజుర్వేదం ఈ రెండు ప్రధానం. ఆ వేదాలకు అనుసరించి క్రియ నిర్వహింపబడుతున్నది కనుక ఇది రామాలయమే.
రామాలయం. ఇప్పుడు ఉన్న ఆలయాన్ని మళ్ళీ నిర్మిస్తున్నారు కాబట్టి ఆగమ శాస్త్రంలో దీన్ని ఏ విధంగా పిలుస్తారంటారు?
ఆలయంలో ఉండే అర్చామూర్తి భిన్నమైన 12 సంవత్సరాలకు నిర్వహించేటటువంటి విధులు నిర్వహించకపోయినా, విగ్రహ రూపంలో చలనం ఏర్పడినా, అర్చన చేసేటటువంటి క్రమంలో లోపాలు ఏర్పడినా, అర్చన చేసే ఆ సమయంలో మధ్య విరామం దీర్ఘకాలికంగా మారినా, 3 రోజులు అర్చ నిర్వహించకపోయినా ఆ ఆలయంలో ఉండేటటువంటి అర్చామూర్తి ఇకపైన అర్చామూర్తిగా వినియోగించకూడదు అంటుంది ఆగమశాస్త్రం. ఆ తరుణంలో పూర్వ విగ్రహాలను తొలగించి కొత్త విగ్రహాలను స్థాపితం చెయ్యాలి. తొలగించిన ఆ పూర్వ విగ్రహాలు ఏం చెయ్యాలి? గోదావరిలో నిమజ్జనం చెయ్యాలి.
నిమజ్జనం చేయాలి.
జలాధివాసం పేరిట నదులలో నిమజ్జనం చెయ్యాలి అంటుంది శాస్త్రం.
అంటే దాంతో దోషం పోతుందంటారు.
ఇక ఆ విగ్రహాలు పూజార్హతకు కోల్పోయినవి, కొత్త విగ్రహాలు సుప్రతిష్ఠితం చెయ్యాలి. కనుక ఇలా చేసే సమయంలో పూర్వం ఉన్న ఆలయం ఇది, కొత్తది కాదు.
అవును.
500 ఏళ్లుగా ఉన్నటువంటి ఆలయం ఇది, కొత్తది కాదు. మధ్యలో రూపాంతరం చెందింది. జాషువా గారు మాట అంటారమ్మాయి, నేటి దేవాలయములు నాడు మసీదులయ్యే. ఓ మాట చాలా మంచి మాట ఇది. ఫిరదౌసి అనే కావ్యంలో చెప్తాడు, నాటి దేవాలయములు నేడు మసీదులయ్యే, ఈ మసీదులు రేపు ఏ రూపమెత్తగలవో కాలమెరుగును దారుణే గర్భమెరుగు అంటాడు ఆయన. కారణాల చేత కారణాంతరాల చేత రూపాంతరం చెందినప్పటికీ దేవాలయం అంటే దేవాలయమే. ఆసమంతా లయం ఆలయం, ప్రళయకాలం వరకు ఉండేది ఆలయం. కనుక ఇలా ఆలయాన్ని తిరిగి నిర్మించిన సమయంలో జీర్ణోద్ధార విధి అనే ఒక విధి ఉంది. ఆ విధిని అనుసరించి మళ్ళీ నూతనంగా విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించవలసి ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ చేసే నిమిత్తమై ఆగమ సూత్రాలకు లోబడి అనేక న్యాసములను కల్పన చేసి ఆ న్యాసముల ద్వారా ప్రాణ ప్రతిష్ఠ చేయవలసి ఉంటుంది. అలా పూర్వ ఆలయాన్ని పునరుద్ధరించేటటువంటి క్రమానికే జీర్ణోద్ధార విధి అని పేరు. అలా చేయాలి, అలాగే చేస్తున్నారు.
ఇక అంటే ఎలక్షన్ టైంలో ఈ అయోధ్య అనేది మా పేరులోకి వచ్చింది. ఎలక్షన్స్ కోసమే ఇది బీజేపీ చేస్తుందన్న వాదన కూడా వినిపిస్తుంది. అసలు హిందుత్వానికి, ఆగమశాస్త్రాలకి, దైవత్వానికి, రాజకీయాలకి ఏంటి సంబంధం అంటారు?
ప్రపంచంలో ఏ మతమైనా కూడా మనిషిని విడిచిపెట్టి లేదు. లండన్లో ఎలక్షన్స్ అయ్యే ముందు పోపు అధికార స్వీకారాన్ని పొందినట్లుగా మనం వాటికన్ సిటీలో చూసాం.
అవును.
అధికారం మారుతున్నప్పుడు కన్జర్వేటివ్స్ ఆ పార్టీల మార్పు సమయంలో పోపు అధికారాన్ని నిర్వహించాడు. దండం పుచ్చుకొని తన అధికార మార్పిడిని ప్రయోగించి తద్వారా జనులకు పరోక్ష సందేశాన్ని అందించాడు, ఫలానా వాళ్లే రావాలి అన్నట్లుగా. లోపాయకారిగా ప్రపంచవ్యాప్తంగా ప్రతి మతంలో కూడా ఇవి జరుగుతూ ఉంటాయి. హిందుత్వ అనేసరికి ప్రతి వ్యక్తి భూతద్దాలతో చూస్తూ ఉంటారు, ఇక్కడ ఏదో జరుగుతుంది, ఇక్కడ ఏదో కొత్తగా జరుగుతుంది అని.
అవును.
ayodhya అన్న నిర్మాణాన్ని గురించి ఆలోచన చేసినప్పుడు 82లో ఇద్దరు ఎంపీలు మాత్రమే ఉండే పార్టీ, ఏదో చిన్న పార్టీ, అద్వానీ గారు ఇద్దరు ఎంపీలతో ఏం చేస్తారు అనుకున్న పార్టీ, ప్రపంచాన్నంతటినీ కూడా కదిలించే విధంగా యావత్ దేశాన్ని ఒకతాటి మీదకి తెచ్చిన పార్టీ ఈనాటి కాలానికి సుసంపన్నమై ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆస్తిక జనుల కోరికను మన్నించి వారి అభీష్టానికి అనుకూలంగా రామాలయ నిర్మాణం చేస్తున్న తరుణంలో యాదృచ్ఛికంగా ఎందుకు వచ్చాయేమో అని అనుకోకుండా ఎన్నికల కోసమే రామాలయం కట్టారు అని కుహనావాదులు వాదిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకంలో ఎంతోమంది ఎన్నో అంటూ ఉంటారు. ఏనుగు తన మానాన తాను అలా వెళుతూనే ఉంటుంది అంటుంది తర్కశాస్త్రం. ఎన్నికల కోసం రాముడు లేడు.
హ్మ్.
రాముడిని నమ్మేటటువంటి ప్రజలకు ఎన్నికలతో పని లేదు. ఎన్నికలు ఇప్పుడు వచ్చినా, రేపు వచ్చినా, 10 ఏళ్లకు వచ్చినా, తెల్లారే వచ్చినా రాముడిని అభిమానించేవారు రామాలయం కడుతున్నారు అంటే జై బోలో శ్రీరామచంద్ర మహారాజుకి జై అంటారు, జై శ్రీరామ్ అంటారు. వారి ఎన్నికలతో పని లేదు.
హుహు.
ఎన్నికలలో ఓటు వేసేవారంతా రామాలయం కట్టించాడు అని సింపతితో వేస్తారా?
హ్మ్.
నమ్మే పనే లేదు.
హ్మ్.
అలాగే ఎన్నికల కోసం కట్టారా అన్న కోపంతో వేయడం మానేస్తారా అనేది కూడా మనం నమ్మడానికి శక్యంగా ఉండదు.
అదే. హ్మ్.
రాముడు రాముడే, ఎన్నికలు ఎన్నికలే. ఆస్తిక ప్రపంచానికి అందరికీ కూడా రాముడు ఆరాధ్య దైవం. మనందరి మనసులో రాముడు ఉన్నాడుగా, ఆత్మారాముడు ఉన్నాడుగా.
అవును.
కనుక ఎన్నికల వేళ రామాలయం కడుతున్నారు, ఇది యాదృచ్ఛికం, వితండవాదం చేసే అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడే ఎందుకో, ఎన్నికల తర్వాత మరో కొత్త పార్టీ వచ్చి ఈ నినాదాన్ని భుజం పైన వేసుకుంటుందా?
హ్మ్. హ్మ్.
అలా కాదుగా.
హ్మ్.
ఇది ఈనాడు వచ్చింది కాదు, 500 ఏళ్లుగా చేస్తున్న యుద్ధం.
అవును.
1949లో విగ్రహాలు పెట్టిన తర్వాత నుంచి కొనసాగుతున్న యుద్ధం, 79లో కేసు వేసిన తర్వాత మొదలైన యుద్ధం, 82లో మళ్ళీ యుద్ధం జరిగింది విశేషంగా, 92లో పాత గుమ్మటం తొలగించడం జరిగింది విశేషంగా.
హ్మ్. హ్మ్.
6 నవంబరు 1992లో 2 గంటలలో గుమ్మటం లేకుండా చేసేశారు.
హ్మ్.
ఒకరా ఇద్దరా, కోటాను కోట్ల మంది విశ్వాసానికి సంబంధించిన విషయం ఇది.
అవును. హ్మ్.
కనుక యాదృచ్ఛికం అనుకుంటే ఆనందం, ఏదో కల్పన ఉంది అనుకుంటే అది మన కుహనా సంస్కారానికి, మన అలౌకికంగా ఆలోచించకుండా లౌకికంగా ఆలోచించేటటువంటి అల్పబుద్ధికి ప్రతీక.
హ్మ్. హ్మ్.
అల్పబుద్ధి కలవాళ్లే లెఫ్టిస్టులే లేదా కమ్యూనిస్టులే లేదా దేవుడు లేడు అని వాదించేటటువంటి నిరీశ్వరవాదులే ఇలా వాదిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి లోకాలు ఉంటాయా, వీళ్ళకి రాముడు ఉంటాడా అంటే వాళ్ళకే తెలియాలి అంటాం మనం.
హ్మ్. హ్మ్.
రాముడికి ఎన్నికలకి సంబంధం లేదు.
ఎటువంటి సంబంధం లేదు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోటాను కోట్ల మనోభావాలకు ప్రతీక రామాలయం. ఇలా చెప్పుకుందాం.
దశావతారాలు ఉండగా రామునికే ఎందుకింత ప్రత్యేకత ఉంటుంది గురుగారు?
రాముడు పురుషోత్తముడు.
హ్మ్.
రామాయణంలో ప్రతి అంశము రెండేసి రెండేసి సార్లు జరుగుతూ ఉంటుంది. రామ పట్టాభిషేకం 2 సార్లు వాయిదా వేశారు.
అవును.
సీతాపహరణానికి ప్రయత్నం 2 సార్లు. రాముడు ఒకసారి వచ్చి తిరిగి వెళ్ళిపోవడం 2 సార్లు.
హ్మ్.
వనవాసానికి రాముడు వెళ్ళడం 2 సార్లు.
హ్మ్.
విశ్వామిత్రుడి వెంట ఒకసారి, సీతా సమేతుడై 14 సంవత్సరాలు రెండవసారి.
సీత.
ఆంజనేయ స్వామి వారు ఔషధులతో కూడుకున్న ఆ పర్వతాన్ని తీసుకురావడం కూడా 2 సార్లు, ఒకసారి కాదు 2 సార్లు.
పర్వతం సంజీవ పర్వతం.
ఇలా గమనిస్తే అన్నీ 2 2 2 2 అని చెప్పుకోవడం అనేది ఒకటి ఉంటుంది. ఇక ఈ రాముడు మర్యాదా పురుషోత్తముడు, 16 లక్షణాలు గలవాడు, తండ్రి వాక్యాన్ని నేను పాటిస్తాను అంటూ భీషణమైన ప్రతిజ్ఞ చేసినవాడు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన ఈ 5 అవతారాలు మానవ పురోగతిని సూచించేవి. జీవక్రమ పరిణామ వ్యవస్థలో నీటిలో ఉండే ప్రాణి ఒకటి, నీరు భూమి మిశ్రమంగా ఉండే ప్రాణి, భూమిపైన ఉండేటటువంటి ప్రాణి, హింస ఆధారమైన ప్రాణి, అల్పమైనటువంటి శరీరం గల ప్రాణి, ఈ 5 అవతారాలు ఒక ఎత్తు కాగా, అల్పమైన ప్రాణిగా ఉండే వామనుడి అనంతరం పరిపూర్ణ అవతారంతో ఆగ్రహంగా ఉండే పరశురాముడి అనంతరం సంపూర్ణమైన మానవతా దృక్పథంతో జటాయుకు దహన సంస్కారాలు చేసిన రాముడిగా, శబరి అందించేటటువంటి పళ్ళను స్వీకరించి కైవల్యాన్ని అనుగ్రహించిన రాముడిగా, విరాధుడికి కైవల్యాన్ని అందించిన రాముడిగా, విరాధుడు తుంబురుడు అనే గంధర్వుడి రూపమిది రామాయణం చాలా చెబుతుంది. ఇలా మానవతా ధర్మాన్ని మన ముందు సాక్షాత్కరింపజేసేటటువంటి దైవీయ శక్తిగా ఉన్న కారణం చేత దశావతారాలలో రాముడినే మనం పరిపూర్ణ అవతారంగా స్వీకరించాం.
రాముని ప్రత్యేక.